అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి అన్ని డోలా చీరలు అండి. డోలా సిల్క్లోనే డిఫరెంట్ వెరైటీ అనమాట. కొత్త కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా బాందిని డిజైన్ అయితే రన్నింగ్ అవుతుంది. కింద వచ్చేసి మనకి జకార్డ్ బోర్డర్స్ అండి. అండ్ ఓవరాల్గా శారీ అయితే మంచి బాందిని ఫీల్తో చాలా బాగుంది. That fresh saris అండి, మిస్ప్రింట్ కాదు. ఎక్కడన్నా వస్తే చిన్న డైయింగ్ వరకే వస్తుంది కానీ రిమైనింగ్ శారీస్ అన్నీ సో గుడ్ అండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజులు కూడా ఇదే వీడియోలో క్లియర్ కట్గా చూపించేస్తున్నాను. ఏ శారీ నచ్చితే ఆ శారీ వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ చెప్పాను కదా, ఓన్లీ 549 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు, నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. మంచి గ్రే కలర్ శారీ అండి. గ్రే కలర్కి మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. పైన కింద జకార్డ్ బోర్డర్ వస్తుంది. అండ్ మిడిల్లో కూడా మనకి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా పైతానీ స్టైల్లో బోర్డర్ అనేది వస్తుంది. అండ్ శారీ అంతా బాందిని ఫీల్ ఉంటుంది. మెటీరియల్ వచ్చేసి డోలా సిల్క్ అండి. బాగుంటుంది మెటీరియల్. ఫుల్ ఫ్లెడ్జ్గా శారీస్కి యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే లెహెంగాస్ ఇలాంటి వాటికి కూడా సెట్ అవుతుంది. ఎస్పెషల్లీ మెటీరియల్ మాత్రం చాలా మెత్తగా ఉందండి. ఇది బ్లౌజ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది ప్రతి శారీకి. అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. అండ్ నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఆరెంజ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. కాంట్రాస్ట్లో కూడా ఉంది, అది కూడా చూపిస్తాను ఇదే వీడియోలో, అది కూడా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుందండి. పర్టికులర్గా సింగిల్ శారీ కావాలి అంటే మీరు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఎన్ని తీసుకున్నా ఆఫర్ అయితే పర్టికులర్గా 549 అండి, ఇంకంతే. యాక్చువల్గా మనం ఇచ్చేది మిస్ప్రింట్కి ఆఫర్ ఇస్తాము, బట్ ఇవి శారీస్ అయితే ఫ్రెష్ శారీసే. బట్ కాకపోతే ఆఫర్ అయితే మీకు 549 అండి. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ చూసేద్దామండి లేట్ చేయకుండా. మంచి రాయల్ బ్లూ కలర్ అండి. శారీ పైన కలర్ వచ్చేసి కొంచెం స్కై బ్లూ షేడ్లో అనిపిస్తుంది నాకు. కింద సోప్ బ్లూ అనమాట, కింద వచ్చేసి రాయల్ బ్లూ అండి. ఓవరాల్గా శారీ లుక్ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉందండి. ఇది కూడా ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా చెప్పాను కదా, 549 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. అన్ని కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చాయండి. బ్లౌజ్ చూడండి ఎంత చక్కగా ఉందో. శారీ మెటీరియల్ కూడా చాలా మెత్తగా ఉందండి. మీరు రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా చాలా బాగుంటుంది. నీడున్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి లేట్ చేయకుండా. మంచి ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా సారీస్ అన్నీ మనకి అన్ని బాందిని ఫీల్ ఉన్నాయండి. అండ్ పైన కింద జకార్డ్ అనమాట. ఇదేంటంటే ఫాయిల్ ప్రింట్ కాదండి, బ్యాక్ సైడ్ కూడా చూపించాను కదా, జెరీ బోర్డర్ అనమాట. బాగుంటుంది. ఆ పెట్టుబడులకు కూడా చాలా గ్రాండ్గా ఉంటాయండి. ఈవెన్ ఏంటంటే మనకి పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయి, ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. ప్రైస్ కూడా full of worthable price, only 549 రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా.
రత్నావళి గ్రీన్కి మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ ఇది కూడా బాగుంది. మనకి అంతా సారీ అంతా బాందిని డిజైన్ అయితే రన్నింగ్ అయింది. ఇది పళ్ళు పార్ట్ అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, డీసెంట్గా ప్లెయిన్ బ్లౌజ్లు అయితే వచ్చేసాయి. ఏ సారీ నచ్చితే ఆ సారీ వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ కూడా very very reasonable, only 549 shipping extra. Next one చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదండి, పింక్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఓవరాల్గా శారీ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. మంచి మనకి ఏంటంటే క్లాస్ ఫీల్ అయితే ఉంటుంది. శారీ కూడా మెత్తగా ఉంటుంది. అన్ని ఏజ్ల వాళ్ళకి సూటబుల్ అండి, అందరికీ సూటబుల్ అనమాట. That price కూడా very very worthable price. And ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా బాగుంది, పింక్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మంచి black and white colour sari అండి. బ్లాక్ కలర్ పైన మనకంతా వైట్ కలర్ కలంకారీ డిజైన్స్ అనమాట. మచ్లీ డిజైన్ ఉంది అండ్ లోటస్ ఉంది, కలంకారీ ఉంది, 3 డిజైన్స్ మిక్స్లో వచ్చిందనమాట. పీకాక్ ఉంది. ఓవరాల్గా చాలా చాలా బాగుందండి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, 549 షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా చూడండి, మంచిగా మీకు పీకాక్ ఫీల్ అయితే వస్తుంది, బాగుంటుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి చిన్న చిన్న ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, రేడియం గ్రీన్ కలర్కి బ్రింజల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఓవరాల్గా శారీ అయితే బాగుంటుంది. బ్లాక్ శారీ 5 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఈ శారీ కూడా పర్టికులర్గా ఈ శారీ కూడా 5 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా వర్లీ డిజైన్ అయితే వస్తుంది, బాగుంటుందండి. ఓవరాల్గా శారీ మెటీరియల్ వచ్చేసి డోలా సిల్క్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ లైన్స్ వచ్చేసాయి, డిఫరెంట్గా ఉందండి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా ఈరోజు కలెక్షన్ వరకు only 549 shipping extra. Next one చూసేద్దాం, మంచి పింక్ కలర్ శారీ అండి. ఓవరాల్గా డోలా సిల్క్లోనే మంచిగా మనకి డిజిటల్ ప్రింట్స్ ఫ్లోరల్ డిజైన్లో అయితే వచ్చేసింది. ఇది కూడా సేమ్ యాజ్ యూజువల్ ప్రైస్ వచ్చేటప్పటికి 549 వస్తుంది. అండ్ సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అనమాట, డిఫరెంట్గా ఉంటుంది. ప్రైస్ మాత్రం ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి, ఓన్లీ 549. ఇవన్నీ మిస్ ప్రింట్స్, డ్యామేజెస్ కానీ ఏమీ లేవు, అన్నీ ఫ్రెష్ శారీసే. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. దట్టు పెట్టుబడులకు కూడా యూజ్ అవుతాయి, అలా కూడా తీసేసుకోవచ్చు. ఎందుకంటే వచ్చేది శ్రావణ మాసం కదా, మనకి ఎవరికైనా పెట్టడానికి కూడా, అమ్మవారికి పెట్టుకోవడానికి కూడా అన్నిటికీ సూటబుల్ అండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ డోలా సిల్క్లోనే రష్యన్ సిల్క్ అండి. వర్లీ డిజైన్ అయితే వస్తుంది. ఓవరాల్గా ఇది కూడా శారీ అయితే బాగుంది. పైన కింద స్మాల్ జకార్డ్ బోర్డర్ అనమాట, డిఫరెంట్గా ఉంటుంది. అండ్ సేమ్ యాజ్ యూజువల్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి.
ఓకే, ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా, 549 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. మంచి పర్పుల్ కలర్ శారీ. ఓవరాల్గా అసలు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీ అనమాట. ఆన్లైన్లో కూడా మనకి purple colour saris. Next one అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. మంచి రత్నావళి గ్రీన్ అండి కలర్ అయితే, ఇది కూడా బాగుంది. రత్నావళి గ్రీన్ అండి. మనకి సోబ్లూలోనే కొంచెం డిఫరెంట్ షేడ్ అనమాట. బాగుంటుంది శారీ కలర్ విత్ సీక్వెన్సీ అండి. శారీ అంతా కంప్లీట్గా ఇలా సీక్వెన్సీ లైన్స్ అయితే వచ్చేసాయి. ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ సీక్వెన్సీ రన్నింగ్ అవుతుంది అనమాట. బాగుంది కదా. ఓవరాల్గా శారీ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. ప్రైస్ చెప్పాను కదా, only 549, shipping extra. Next one, last one అయితే చూసేద్దామండి. మంచి బాటిల్ గ్రీన్ కలర్ శారీ. ఓవరాల్గా శారీ అయితే ఇది కూడా చాలా బాగుంది. కంప్లీట్గా సీక్వెన్సీ వర్క్ అయితే రన్ అవుతుంది. ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి, 549, షిప్పింగ్ ఎక్స్ట్రా. కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇప్పుడు ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.